ఇప్పుడు నేను మీకు సమాధానం గురించి చెప్పాను అనుకోండి, నేను సమాధానం లేకపోతే నా మనసు అంటది, ఒరే ఒరే బాబు ఏం చెప్పేవరా మైకి పట్టుకొని, అసలు నీవు సమాధానంగా ఉన్నావని దేవుడు నాతో మాట్లాడతాడు. దేవుని భయం కలిగి ఉండాలి. మనుషుల భయం ఉరి అండి. మనుషులకు భయపడితే ఆ పర్సన్ ఉన్నంత వరకే మనం జాగ్రత్తగా ఉంటాం. ఆ పర్సన్ పక్కకు తప్పుకుంటే మన దారి మనది. పిల్లలు కూడా మనం దేవుని భయాన్ని పెంచాలి. అమ్మ నాన్న భయం కాదు ఉండాల్సింది వాళ్ళకి. అమ్మ భయం పెడుతుంది, నాన్న భయం పెడతాడు, మంచిదే. అందుకే అమ్మ నాన్న ఉన్నంత వరకు బాగుంటారు. అమ్మ నాన్న పక్కకి వెళ్ళేసరికి వాళ్ళు యథావిధిగా ప్రవర్తిస్తుంటారు. మన పిల్లలకి మనం దైవ భయం నేర్పించాలి. మనం దైవ భయం కలిగి ఉండాలి. సంఘంలో దేవుని భయం ఉండాలి. దైవ సేవకులు ఉన్నా లేకపోయినా ఒక దైవ భయం, మనుషులున్నా లేకపోయినా ఒక దైవ భయం. దేవునికి భయపడితే భయపడుతూ ఉండే అనుభవం. బైబిల్లో ఉన్న భక్తులందరూ దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ వచ్చారు. క్రైస్తవ సంఘాల్లో ఆది అపోస్తల రోజుల్లో క్రైస్తవ సంఘంలో అందరూ దేవుని భయం కలిగి ఉన్నారు. ఈరోజు మనుషులు భయపడుతున్నారు. మనిషి వచ్చినప్పుడు లేస్తున్నారు, మనిషి వచ్చినప్పుడు వణుకుతున్నారు, అమ్మను చూసి భయపడుతున్నారు, నాన్న చూసి భయపడుతున్నారు, దైవ సేవకులు చూసి భయపడుతున్నారు, పెద్దలు చూసి భయపడుతున్నారు. కానీ మనం భయపడవలసింది దేవునికి. సంఘంలో అందరికీ దేవుని భయం ఉండాలి. నేను నాలాంటి వాడు ఇలా ప్రవర్తించవచ్చా? యేసు రక్తం చేత కడగబడిన వాడు నేను, నేను ఇలా ప్రవర్తించవచ్చా? దేవుని వాక్యాన్ని నా గుండెలో మోస్తున్నాను, నేను ఇలా ప్రవర్తించవచ్చా? నా నోట దేవునికి స్తుతి కీర్తనలు పాడుతూ ఉంటాను. ఇది పాడే నోరు. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. పాడే నోరు ఎలా ఉండాలండి? కొంతమంది నాతో మాట్లాడడానికి వచ్చినప్పుడు నోటికిట క్లాత్ అడ్డం పెట్టుకుంటారు. ఏ ఏంటి బ్రదర్ అంటే, అన్న నాన్న బాగున్నారన్న అంటుంటారు. ఏమైంది బ్రదర్ అంటే, అన్న కొంచెం నాకు స్టమక్లో బాగాలేదన్నా, నో నోట్లో ఏదో సంథింగ్ ప్రాబ్లం ఉన్నట్టుందన్న, దుర్వాసన వస్తుందన్న, సారీ అన్న ఏమనుకోదండి అన్న అని ఇట్లా ఖర్చు పెట్టి, పర్వాలేదులే బ్రదర్ ఏం కాదంటే, అయ్యే లేదు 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 అన్న, దుర్వాసన వస్తే మీకు అసహ్యం అనిపిస్తుంది కాబట్టి నేను ట్రీట్మెంట్ చేయించుకుంటా ఉన్నానన్న. మనిషి దగ్గరికి వెళ్ళి మాట్లాడేటప్పుడే నా నోరు శుభ్రంగా ఉండాలనుకుంటారు కదా, నోటి దుర్వాసన రాకూడదు అనుకుంటారు కదా. మరి దేవుని స్తుతించే నోరు, నేను భౌతికమైన దుర్వాసన గురించి చెప్పట్లేదు, భౌతికమైన దుర్వాసన గురించి చెప్పట్లేదు. దేవుడు మన పై రూపాన్ని చూడడు. నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు నీ నోటు నీ నోరు నీ నోటి నుండి వచ్చే మాటలు అది శుభ్రంగా ఉందా? అది పరిశుభ్రంగా ఉందా? అది పవిత్రంగా ఉందా? నీ నోరు దేవుని స్తుతించే నోరు, నీ నోరు వాక్యాన్ని ప్రకటించే నోరు, నీ వాక్యం దేవుని పఠించే నోరు, నీ నాలుక దేవుని కీర్తిని ప్రకటించాలి. ఈ నాలుకతో దేవుని కీర్తిస్తూ ఇదే నాలుకతో ఇదే నోటితో సాటి మనిషిని మనం దూషిస్తున్నామా?
దేవుని భయం ఉండాలి. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. ప్రార్థన చేసుకోండి, ప్రభు నీ భయం నాకు కలిగించండి. ఆ ఫియర్ మనకు ఉన్నప్పుడు ఎక్కడున్నా మనం యథార్థంగా ఉంటాం, ఎక్కడున్నా పర్ఫెక్ట్గా ఉంటాం మనం. Praise the Lord. ఇంట్లో ఉన్న, బయట ఉన్న, బజార్లో ఉన్న, సమాజంలో ఉన్న, వంద మంది ఉన్న, ఎవరు లేకపోయినా ఆ పర్ఫెక్షన్ అనేది మనం మెయింటైన్ చేసుకుంటాం.